నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే మా.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలక్క.
ఎప్పుడు అనేటట్టుగా నేను కూడా మీకు కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
Thank you.
<laughs> ఆ!
Krishnashtami అసలు కృష్ణుడు, కృష్ణుడిని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు?
ఆ!
ముగ్ధ మనోహరమైనటువంటి స్వరూపం, అలాగే ఎంత దయాళువో మాటల్లో చెప్పలేం.
హ్మ్.
శ్రీకృష్ణుడికి ఖచ్చితంగా కృష్ణుడు అంటే ఏదో దేవుడు, లేకపోతే బాలకృష్ణుడు ప్రత్యేకించి దేవుడుగాను భయము, భక్తి, అయ్యో బాబో అనే ఫీలింగ్ ఏముండదు.
హ్మ్.
నా వాడు కన్నయ్య అని ప్రతి తల్లి అనుకుంటుంది ఖచ్చితంగా
హ్మ్. అవును. అటు విఘ్నేశ్వరుడి తర్వాత మన కృష్ణ.
బాలకృష్ణుడిని కదా.
ఆ!
మరి కృష్ణాష్టమి ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అందరికీ తెలిసింది. అయితే ఈసారి కొంత సంశయం ఉంది. ఎందుకంటే రేపు శుక్రవారం రాత్రి నిశీధి కాలంలో అష్టమి తిథి ఉంటుంది.
హ్మ్.
ఆ శనివారం ఏమో నిశీధి కాలంలో అష్టమి తిథి లేదు, రోహిణి నక్షత్రం కూడా లేదు.
హ్మ్.
రోహిణి నక్షత్రం ఎప్పుడో ఆదివారం ఎప్పుడో మొదలవుతోంది.
హ్మ్.
సో నిశీధి కాలంలోనే రాత్రే కదా స్వామి జన్మించారు, అర్ధరాత్రి.
హ్మ్.
మరి ఎప్పుడు చేసుకోవాలి, దీనికి సంబంధించిన క్లారిటీ, ఎట్లా స్వామికి ఏ సేవ చేసి స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు ఇత్యాది విషయాలు మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను. చాలా మంది ఏం చేస్తారు అనంటే సూర్యోదయానికి ఉన్న తిథినే ఆ రోజు తిథిగా తీసుకుని పూజ చేసుకోవడం అనేది ఉంటుంది. అంటే కొంతమంది సాయంత్రం అంటే ఏదైతే ఉ- ఉంటుందో చంద్రుడికి సంబంధించింది కాబట్టి, అలాగే స్వామివారు ఇట్లా రాత్రి పుట్టారు కాబట్టి అప్పుడు చేసుకుందాము అని అనుకుంటారు. అంటే మీకు ఎలా, మీ ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది ఫాలో అయ్యి చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే నక్షత్రం అనేది చాలా రేర్ గా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ మీకు చూస్తే గనక ఎక్కువగా ఆ నరసింహస్వామి అవతారానికి మాత్రం ఎక్కువగా స్వాతి నక్షత్రం ఆ టైంకు ఉండేటట్టుగా వస్తుంది. కానీ ఆ, ఎక్కువగా రోహిణి నక్షత్రం మాత్రం చాలా తక్కువగా కలుస్తుంది స్వామివారి తిథికి అష్టమి అని చెప్పొచ్చు అనమాట.
అష్టమి తిథికి. అంటే మిగులు తగులు వచ్చేస్తుంది, ఒక్క రోజు అటు ఇటు అవుతుంది.
ఆ అటు ఇటుగా ఉంటుంది. ఈసారి మరీ దూరంగా ఉంది. అయితే మనం ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఏం చెప్పారు, మీ ఇంట్లో ఏది ఫాలో చేస్తున్నారు అనేది చూసుకుని ఫాలో అవ్వండి. అయితే స్వామికి తప్పకుండా అటుకులు నైవేద్యంగా పెట్టండి, అలాగే వెన్నని నైవేద్యంగా పెట్టండి. పాలతో చేసిన పదార్థాలు పెరు-, పెరుగు, పాలు, అలాగే వెన్న, ఆ, కొంచెం నెయ్యి, వేడివేడి అన్నంలో నెయ్యి ఉప్పు వేసి పెట్టడం. అంటే చిన్న పిల్లలకి మనం ఏదైతే పెడతామో అది పెడితే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే చివరికి అల్లరిని కూడా నేర్పించాడు ఆయన మనకి ఎలా చేయాలని. <laughs> పిల్లలు అల్లరి చేస్తా
ఎంత భాగవతం వింటూ ఉంటా, ఎంత నాటి కిడ్.
<laughs> అన్నిటికంటే నాకు ఆ బొటన్ వేలు తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు చూసావా, అదైతే చాలా ఇష్టం అన్నమాట నాకు.
ఆ వటపత్ర సాయి.
అంటే
నా కొడుకు ఇప్పుడు అదే స్టేజ్ లో ఉన్నాడు, వటపత్ర సాయి స్టేజ్.
ఆ అంటే భగవంతుడు ఏంటంటే మన కోసం అవతరించినప్పుడు తనని తను మర్చిపోవడం, తను ఏమిటి అని తను అసలు గుర్తుంచుకోకపోవడం అనమాట. నేను కూడా ఇక్కడ వాడినే, వీళ్ళ వాడినే, వీళ్ళు ఏం చేస్తారో నేను అదే చెయ్యాలి అన్న దాంట్లో ఉంటుంది అని అనిపిస్తుంది నాకు.
అవును అవును అవును.
ఆ అందుకనే కామసు శ్రీరామచంద్రుడు చంద్రుడి కోసం ఏడ్చిన, నాకు కావాలి చంద్రుడు తీసుకురా అని చెప్పి ఏడ్చిన, ఆ ఈయన నోట్లో బొటన్ వేలు తీసుకొని నోట్లో పెట్టుకోవడం ఏంటా అని అనిపిస్తుంది నాకు. అంటే ఏంటంటే భగవంతుడు అదే కదా.
తల్లి కొట్టడం ఏమిటి అసలు, చెవి మెలేసి పట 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 కొట్టడం ఏమిటి, ఇరుగు పొరుగు తిట్టటం ఏమిటి, ఆ ప్రేమించటం ఏమిటి, అయ్యో బాబోయ్ కృష్ణ.
మామూలుగా కాదు అసలు. కాబట్టి కృష్ణుడు అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, కృష్ణుడిని పూజిస్తే జ్ఞానం వస్తుంది అని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, మీరు కరెక్ట్ గా మాట్లాడుతున్నారా లేదా.
యా
కొంతమంది అంటారు నాకు కమ్యూనికేషన్ లేదండి, అది చాలా కష్టంగా ఉంది, నేను కమ్యూనికేట్ చేయలేకపోతున్నా అంటారు. లేదా నాకు చాలా ఇష్టం అండి మా ఆవిడంటే, నేను ప్రేమను వ్యక్తిక వ్యక్తపరచలేను, నేను I have మనసులో నాకు ఉంటుంది కానీ నేను చెప్పలేకపోతున్నాను అని అంటారు. ఆ వ్యక్తపరచడం రావాలి అని అంటే కృష్ణుడిని పూజించాలి. అలాగే మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, అవతల వాళ్ళకి మీకు మాట్లాడగలుగుతున్నారా లేదా అంటే కృష్ణుడిని పూజించాలి. అసలు మీరు మాట్లాడేది అవతల వాళ్ళకి ఏమైనా అర్థం అవుతుందా, అదే దాంట్లోనే అర్థం చేసుకుంటున్నారా వాళ్ళు అంటే కృష్ణుడిని పూజించాలి. కాబట్టి ఎందుకో చెప్పనా, మొన్న నేను కృష్ణుడి గురించి నేనే రాశాను పద్మిని అని చెప్పాను కదా ఇన్విటేషన్.
ఆ ఎంత బ్యూటిఫుల్ గా రాశారు
ఎంత ట్రై చేసినా రావడం లేదు నాకు, అప్పటికప్పుడే రాస్తాను, రావట్లేదు. ఏంటమ్మా రావడం లేదు అని అని ఒక్కసారి వాగ్దేవి అని నువ్వు దండం పెట్టుకుంటావు కదా, అలానే రెండు చేతుల మా వాగ్దేవి సరస్వతి నువ్వే శ్యామలమ్మవు కదా, ఆ శ్యామలమ్మే కృష్ణుడు అని అంటారు కదా, మరి నాకు కొద్దిగా కృష్ణుడి గురించి రాయాలమ్మా అని చెప్పి నేను దండం పెట్టుకున్నా. టూ మినిట్స్ కి రాశాను నేను. ఫస్ట్ ఏం రాశాను అనేది ఆ వర్డ్స్ కొన్ని గుర్తున్నాయి. ఏంటంటే కని కనిపించని దేవుడు కనీ పెంచిన తల్లిదండ్రుల రూపంలోనే మన మన దగ్గర ఉంటారు అని చెప్తారు. కానీ పుట్టిన వెంటనే తల్లిదండ్రులని వదలాల్సి వచ్చింది మన శ్రీకృష్ణుడు.
కృష్ణుడు
అలాగే పెంచిన ప్రేమ గొప్పది కన్న ప్రేమ కంటే అని అంటారు. మరి పెంచిన వాళ్ళ దగ్గర లేడినా, ఆ అవునా కదా, అల్లరివాడు, అందరివాడు, నల్లని వాడు, మంచి వెన్నలాంటి మనసున్నవాడు, అవునా.
పదహారేళ్ల కట్ నుంచి వచ్చేయాల్సి వచ్చింది.
అలాగే రాధ పాదధూళితో ఆయన తలనొప్పి తగ్గింది అని అన్నాడు.
బాబా
ఆయన విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది. ఎలా అని అంటే ఎవరిదైనా సరే పాదధూళి తీసుకుని వస్తే, ఆ నేనైతే ఎవరినైతే ఎవరి ఇష్టం చాలా అంటారు కదా, వాళ్ళ పాదధూళి తీసుకుని రండి, అది రాసుకుంటే నాకు తలనొప్పి తగ్గుతుంది అంటారు. రుక్మిణి దగ్గర నుంచి సత్యభామ దగ్గర నుంచి ఎవ్వరూ ఇవ్వరు, పాపం తగులుతుంది అంత పరమాత్మకి నా పాదధూళితో నాకేం పాపం తగులుతుంది అని. రాధ ఒక్క క్షణం కూడా ఆలోచించదు.
ఎందుకంటే ఆయన నొప్పి తగ్గడమే ఆవిడ మోటో.
ఇంపార్టెంట్ మోటో
అది కదా ప్రేమ, పాపం లేదు పుణ్యం లేదు.
అది. అందుకని మీరందరూ అంటారు కదా రాదంటే ఎందుకు నువ్వు అంత ఇంపార్టెన్స్ అని చెప్పి, అందుకు నాకు అంత ఇష్టం అని చెప్తాడు ఆయన.
బా
తనని తను మర్చిపోయి తను ఏమైనా పర పోయినా పర్వాలేదు, ఆ తను ఏమైపోయినా పర్వాలేదని అనుకుంటుంది రాధ. అంటే ఏంటంటే ఎలాంటి ప్రేమ ఉండాలి మనకి, అసలు ప్రేమ అంటే ఏంటి అనేది. అంతేగాని నువ్వు నన్ను ప్రేమించలేదు కాబట్టి నువ్వు బ్రతకద్దు, నువ్వు ఎవరికి దక్కద్దు, ఇలాంటిది కాదు. అది శాడిజము, ఉన్మాదం. ప్రేమకి వేరే పేరు అది.
మళ్ళీ అలాంటి దరిద్రులకి కృష్ణుడితో పోలిక.
ఆ అది ఆ అది
ఆ కృష్ణలీలలు రాసలీలలు, కృష్ణుడు లాంటి వాడు చెప్పు తీసి పళ్ళమని పీకాలనిపిస్తుంది నాకైతే.
రాక్షసుల్ని సంహరించిన వాడు రథాన్ని తోలాడు. ఎంతసేపు చెప్పు వాళ్ళందరినీ, అవునా కదా? రథాన్ని తోలాడు. అక్కడ కూడా కర్మకే ఇంపార్టెన్స్ ఇచ్చాడు, చెప్తాను వినండి. అట్లా ఇలా కొన్ని రాశాను అనమాట స్వామి గురించి.
చాలా బ్యూటిఫుల్.
ఆ అట్లా దండం పెట్టుకున్న వెంటనే నాకు వినిపించింది. అలాగే ధర్మానికి ఆ ఎప్పుడు కూడా దైవం ధర్మానికే ఇంపార్టెన్స్ ఇస్తాడు, ధర్మం వైపే ఉంటాడు అని కూడా శ్రీకృష్ణ పరమాత్మ నిరూపించాడు. అలాగే చాలా తేజోవంతమైన సుదర్శన చక్రాన్ని ధరించగలిగిన సమర్థుడు అని చెప్పి అమ్మవారు ఇచ్చింది వాక్కు అలా రాసాం. అయితే అంటే ఏంటంటే ఇంకోటి, మీరు ధర్మరాజు నావాడు అనుకున్నాడు కదా, జూదం ఆడాడు, అది పొరపాటు అని చెప్పి యుద్ధం కూడా నీదే, నువ్వు జూదం ఆడావు, నీ నీ నువ్వే నీ తప్పు చేసావు, పనిష్మెంట్ అంతే, ఒకటే మాట.
తప్పు చేసావు పనిష్మెంట్ చే యా నువ్వు నా వాడివి అయినా కూడా
అయినా కూడా అసలు నిజంగా చెప్తున్నా, భగవంతుడు అనేవాడు ఎలా ఉంటాడు మనతో అని అంటే శ్రీకృష్ణుడి గురించి మొత్తం వింటే అర్థమైపోతుంది, అలర్ట్ అయిపోతాం, అమ్మో ఆయనకి ఇష్టం ఉండదు, అమ్మో ఇలా చేయకూడదు, ఇలా చేస్తే కరెక్ట్ అని చెప్పి. నాకు చాలా సందిగ్ధావస్థలో నేను ఉన్నప్పుడు ఆ నాకు ఒక కనపడింది, ఒక వర్డ్ కనపడింది అనమాట. ఈ రోజు గనక నువ్వు ఫైట్ చేయకపోతే రేపటి రోజున నీకు నీకు దక్కవలసింది దక్కకపోతే నన్ను అనొద్దు అని అన్నాడు ఆయన. అది నిజంగా ఇలానే వచ్చింది. అది నేను ఫైట్ చేసి ఏదైతే నా పిల్లలకి మా వారికి సవ్యంగా రావాలో అది నేను దక్కించుకోవడం అనేది జరిగింది. కాబట్టి భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడిని గనక ఫాలో అవుతే ఇక మీరు అందరినీ ఫాలో అయినట్టే అని చెప్పుకోవచ్చు.
ఏం చేయమంటారు మరి రేపు?
ఆ రోజు మీరు నిజంగా చెప్పాలి అని అంటే శ్రీకృష్ణుడి గురించి చదవడం మొదలు పెట్టండి. అసలు ఏంటి ఆయన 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 అవతార తత్వం ఏంటి అనేది తప్పకుండా తెలుసుకోండి. అలాగే ఒక రోజు అర్జునుడు ఇంటికి వెళ్తాడట. వెళ్ళినప్పుడు ఇక నుంచి నువ్వు మీరు అందరూ జాగ్రత్తగా ఉండాలి, నేను అవతార పరిసమాప్తి చేయబోతున్నాను ఈ అవతారాన్ని అని చెప్పినప్పుడు అర్జునుడు డల్ అయిపోతాడు. అమ్మో ఆయన లేకపోతే మేము ఎలా బ్రతకగలుగుతాం, అసలు మా వల్ల అవుతుందా అని చెప్పి చాలా డల్ అయిపోతారు అనమాట. డల్ అయిపోయి సరే నువ్వు ఆడవాళ్ళందరినీ ఇంద్రప్రస్థకి తరలించేయమని చెప్తారు. ఆ ఇంద్రప్రస్థకి ఆడవాళ్ళందరినీ కూడా ఆయన తరలించి చాలా మౌనంగా బాధగా ఉంటారనమాట అర్జునుడు. ఇప్పుడు వేదవ్యాసుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు వేదవ్యాసుడు అంటారు, ఏం లేదు, నువ్వు ఎప్పుడైతే సంతోషంగా ఉన్నావో అప్పుడు శ్రీకృష్ణుడు నీ పక్కన ఉన్నట్టే, బాధగా ఉన్నప్పుడు కూడా ఉంటాడు, ఏ పని కూడా ఆయన లేనిదే నువ్వు చేయలేవనేది నీకు యుద్ధం చేస్తే అర్థమైపోయింది కదా, కాబట్టి ప్రతి పనిలోనూ ఆయన్ని చూడు, ఆయనే నీకు బలం ఇచ్చిన వాడు అని చెప్పి చెప్తాడు అనమాట.
అవును అవును.
మీకు నేను అదే switch word గా చెప్తాను. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడిని గనక పూజిస్తే బలం అనేది నీ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. సో ఆయనను పూజించినప్పుడు నీకు ఎలాంటి బలం వస్తుంది? ఆర్థికంగా బలవంతుడు అవుతావు, అలాగే మ్యాన్ పవర్ లోను బలవంతుడు అవుతావు, నువ్వే ఇంకొకళ్ళకి బలాన్ని అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఉండాలి అంటే సవ్యంగా సంపాదన ఉండాలి. ఆయన బలం నీ దగ్గర ఉంది అంటే సవ్యమైన సంపాదన, సవ్యమైన ధర్మబద్ధమైన మార్గంలో నువ్వు నడుస్తున్నట్టు లెక్క అన్నమాట. సో అదే మనం ఈ రోజు switch word గా చెప్పుకుందాం.
ఏంటక్క అది?
ఓం మహాబలాయ నమః. ఈ మా ఇది అనుకోండి, కృష్ణుడు మీ పక్కనే ఉండి నడిపిస్తాడు.
రైట్
ఇది కృష్ణుడికి సంబంధించిన నామమే.
రైట్.
తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఆయన ఉంటే మన రథం మీద ఆంజనేయ స్వామి ఉంటాడు అది.
ధ్వజం ఎవరిది మరి?
<laughs> కాబట్టి తప్పకుండా కృష్ణుణ్ణి పూజించడం అనేది మనం ఎట్లయితే రామ్ రామనవమి చేసుకుంటామో శ్రీకృష్ణాష్టమి కూడా తప్పకుండా చేసుకోవాలి అనేది మనం నేర్చుకోవాలన్నమాట.
అద్భుతం.
అదేదో లేదంటే హాలిడే కిందకి తీసేసుకొని ఇటువైపు మర్చిపోయారు మన వాళ్ళని అనిపిస్తుంది నాకు.
డెఫినెట్లీ నార్త్ లో చూడాలి.
నార్త్ లో చాలా బాగా చేస్తారు అసలు, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. అలాగే మీకు ఏదన్నా ఇంట్లో సమస్యలుగా ఉన్నాయి, గొడవలుగా ఉన్నాయి అని అంటే ఒక వేణు వేణువు కొని కృష్ణుడి గుడిలో తప్పకుండా ఇవ్వండి. అలా ఇంట్లో గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట.
చాలా అద్భుతంగా తెలియజేశారు. కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందటం మొదలు పెడితే జీవితంలో ఉండే అప్పటి వరకు ఒకటి జీవితం, దాని తర్వాత ఒకటి.
ఉమ్ తర్వాత మీకు అలా ఏదన్నా ఇంకా చెయ్యాలి, స్వామి గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే గనక four thirty two hertz with flute music అని మీకు యూట్యూబ్ లో ఉంటుంది. ఫోర్ త్రీ టూ హర్ట్జ్ అంటే హెచ్జెడ్ అని ఉంటుంది. ఓకే, ఆ ఫ్లూట్ మ్యూజిక్ లో సెర్చ్ చేయండి, అది ప్లే చేసుకొని మీరు వినండి. తప్పకుండా మీకు ఆ ప్రాబ్లమ్స్ లో నుంచి ఒక టూ త్రీ డేస్ లోనే మీరు బయటకు వస్తారు.
బ్యూటిఫుల్.
అద్భుతం.
మీకు ఎలా నచ్చిందో ఈ four thirty two hertz music విని ఒక రెండు రోజులు విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది, అలాగే ఈ switch word పలికిన తర్వాత మీ అనుభూతి ఏమిటి అసలు శ్రీకృష్ణాష్టమి రోజు అని ఆ, మీరు తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
బ్యూటిఫుల్. కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే కృష్ణుడికి ఇది తెలియజేయటం మా కోసం కాదు, ఇంకొకరి కోసం కాదు, కృష్ణుడి కోసం.
అంటే విని ఇంకొకళ్ళు ఎవరన్నా చేశారనుకోండి.
ఎగ్జాక్ట్లీ.